Hi everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ నిమ్మకాయ పులిహోర. చాలా రుచిగా ఉంటుందండి, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోరకి కావలసిన పదార్థాలు: ఉడికించి పెట్టుకున్న అన్నం, అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. పావు కేజీ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక 2 స్పూన్ల వేరుశెనగ పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ పప్పు సగం వేగాక మిగతా పోపు గింజలు వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. ఇవి ఇలా వేగాక స్పూనున్నర శనగపప్పు, స్పూనున్నర మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. పులిహోర ఏదైనా సరే పోపు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. పోపు సగం వేగాక కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి 10 కాయలు తీసుకున్నానండి, ఎండుమిర్చి 5. పోపంతా ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపులో పసుపు వేయడం వల్ల కలర్ బాగుంటుంది. నిమ్మరసంలో తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మరసం ఉప్పు కలిపి వేయడం వల్ల ఉప్పు బాగా కలుస్తుంది. నేను 3 నిమ్మకాయల రసం తీసుకున్నానండి. అంతగా పులుపు చాలకపోయినా ఉప్పు చాలకపోయినా ఇంకొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక పోపు వేసి కలుపుకోవాలి. పులిహోర కలిపిన వెంటనే కొద్దిగా పుల్లగా అనిపిస్తుందండి. కాసేపటికి పులుపు తగ్గిపోతుంది. కొద్దిగా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి నిమ్మకాయ పులిహోర తయారైపోయింది. టైం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. దేవునికి నైవేద్యంగా అలా పెట్టడానికి బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.